హైదరాబాద్‌లోని నాంపల్లిలోని BJP రాష్ట్ర కార్యాలయంలో BJP మహిళా మోర్చా ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
భారత్ మాతాకి. చాలా ఆలస్యమైంది, కానీ ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి ఈరోజు ఎంతసేపు మాట్లాడినా ఆపేవారు లేరు. కాబట్టి అందరూ కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్ప గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పాలమూరు శ్రీమతి డికే అరుణ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆకుల విజయ గారు, ఉమారాణి గారు, జయశ్రీ గారు, గీతామూర్తి గారు, బండారు విజయలక్ష్మి గారు, సునీత గారు, కెప్టెన్ బాబీ గారు, అరుణజ్యోతి గారు, రాధా ధీరజ్ గారు, శ్రీలత గారు, అదేవిధంగా కార్పొరేటర్ సునీత గారు, శ్రీవాణి గారు, దీపిక గారు ఉన్నారు అందరూ. ఇంకా చాలామంది వేదిక మీద ఉన్నటువంటి మన పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్సు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మహిళా సోదరిమణులు, మనందరికి కూడా మహిళా దినోత్సవ సందర్భంగా మనం మాట్లాడుకుంటున్నటువంటి అన్ని విషయాలను కూడా సమాజానికి తెలియడం కోసం వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా ఇతర అతిథులందరికీ కూడా నేను మరొకసారి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మహిళ అంటే పవర్, మహిళ అంటే శక్తి. మన భారతీయ సమాజంలో మహిళను మనం శక్తిగా కొలుస్తాం. ఇప్పుడే కాదు, కొన్ని వేదాల నుంచి కూడా, లేకపోతే కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మహిళను మనం శక్తిగా కొలిచేటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయము ఒక్క మన భారతీయ జీవన విధానంలో, భారతీయ సంస్కృతిలోనూ తప్ప ప్రపంచంలో ఎక్కడ కూడా ఆ రకంగా మహిళను శక్తిగా కొలిచేటువంటి సాంప్రదాయం లేదు. అటువంటి గొప్ప దేశంలో ఈరోజు మనం అందరం ఉన్నాం. ఎందుకంటే మహిళలు మనకందరికీ తెలుసు, ఈ దేశంలో పురాణాల నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా అన్ని రంగాలలో కూడా మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు. దేవతల నుంచి మొదలు పెడితే మనందరం కూడా రోజువారీ కార్యక్రమంలో కూడా దేవుని గుడికి వెళ్ళినా, పూజ చేసినా, భక్తి కార్యక్రమంలో పాల్గొన్నా.